Hi hello friends, welcome back to my channel Yash ideas and vlogs. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. స్టూడెంట్స్, హౌస్ వైఫ్స్, అలాగే జాబ్ చేసే వాళ్ళు, పార్ట్ టైం జాబ్ చేయాలనుకునే వాళ్ళు, ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు థంబ్నెయిల్ చూసారు, ఆల్రెడీ అర్థమైపోయే ఉంటది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ప్రతి ఒక్కటైతే నేను ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా ఈ వీడియోలో నేను ఏమేం చెప్పబోతున్నాను, మీరు ఏమేం తెలుసుకోబోతున్నారు అనేది ఫస్ట్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ Meesho యాప్లో మనీ ఎర్న్ ఎలా చేసుకోవాలి, మీరు మార్జిన్ ఎలా వేసుకోవాలి, ప్రొడక్ట్ లింక్ ఎలా షేర్ చేయాలి, అసలు యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అందులో లాగిన్ ఎలా అవ్వాలి, ఇంకా ఇప్పుడు ట్రెండింగ్లో అందరూ యూట్యూబ్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అఫిలియేట్ పెడుతున్నారు కదా, ఆ లింక్స్ ఎలా షేర్ చేయాలి, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి కూడా నన్ను కమెంట్ సెక్షన్లో అయితే అడగండి. నెక్స్ట్ వీడియోలో అవి కూడా అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను. ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Meesho క్రియేటర్స్ క్లబ్లో కూడా ఎలా జాయిన్ అవ్వాలి ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. కాబట్టి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమందికి మనీ ఎర్న్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి అయితే ఇది రికమెండేషన్ అయితే వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అట్లానే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో కూడా మనీ ఎర్న్ చేసుకునే యాప్స్ గురించి అయితే చెప్పబోతున్నాను ఇప్పటి నుంచి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను Meesho యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చెప్తాను. మీకు ఆల్రెడీ ఎలా డౌన్లోడ్ ఆల్రెడీ కొంతమంది దగ్గర ఆల్రెడీ యాప్ అనేది డౌన్లోడ్ చేసే ఉంటుంది. ఒకవేళ లేని వాళ్ళకు, అసలు Meesho అంటే ఏంటిది తెలియని వాళ్ళకి నేను ఈ వీడియోలో అయితే ఫస్ట్ అసలు Meesho అంటే ఏంటిదో కూడా చెప్తాను. మీరు బిగినర్స్ అయినా, జీరో నాలెడ్జ్ అంటే Meesho మీద జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయినా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే ఒక ఆన్సర్ అనేది వస్తుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. చాలా మంది అడుగుతున్నారు ఏంటి అంటే Meesho జెన్యూనేనా లేకపోతే ఫేకా, మనీ మనం ఇన్వెస్ట్ చేయకుండా మనకు మనీ ఎట్లా వస్తాయి అని ఇంకా చాలా మంది చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. వాటన్నిటికి కూడా నేను ఈ వీడియోలో అయితే ఆన్సర్ అయితే చెప్పబోతున్నాను. ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీ ప్రతి ఒక్క క్వశ్చన్కి అయితే ఈ వీడియోలో ఆన్సర్ అయితే దొరుకుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. అసలు Meesho అంటే ఏంటిది? ఆన్లైన్ రీసేలింగ్ యాప్. అంటే మనం Meeshoలో మనం ఆర్డర్ చేసుకోవచ్చు, ఇంకా రీసేలింగ్ బిజినెస్ కూడా చేసుకోవచ్చు.
అంటే మీరు షాప్ ఓపెన్ చేయరు, మీకు డెలివరీ ఎలా చేయాలి అనే టెన్షన్ ఉండదు. కాకపోతే ప్రాఫిట్ మాత్రం మీకు వస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే మీరు మిడిల్ పర్సన్. పార్ట్ 2 అంటే ఇప్పుడు Meesho యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి. మీ ఫోన్లో ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లోకి వెళ్ళి అందులో సెర్చ్ బార్లో Meesho యాప్ అని సెర్చ్ చేయండి. అక్కడ Meesho యాప్ అయితే కనిపిస్తుంది పింక్ కలర్లో. ఆ Meesho యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక 100% అయిపోయిన తర్వాత అది ఓపెన్ అని కనబడుతుంది. దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అది మీ మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయమంటుంది. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి, ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇంకా ముందు అందులో లాంగ్వేజ్ కూడా అయితే అడుగుతుంది. లాంగ్వేజ్ తెలుగు ఆర్ ఇంగ్లీష్, మీరు ఏ లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్ అయితే ఓకే చేసుకోండి. ఇప్పుడు Meesho అకౌంట్ రెడీ. ఇప్పుడు ప్రొడక్ట్ ని ఎలా షేర్ చేయాలి, మార్జిన్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. కేటగిరీస్ లో ఏదైనా ఒక ప్రొడక్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు బిగినర్స్ అయితే లో ప్రైస్ లో ఉండేవి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకు అంటే లో ప్రైస్ ఉన్నవి ఎక్కువ మంది కొనడానికి ముందుకొస్తారు. అలాగే లో ప్రైస్ తో పాటు రేటింగ్ కూడా అయితే చూసుకోండి. కింద రేటింగ్ కూడా అయితే కనిపిస్తుంది. నేను ఈ వీడియో పక్కన స్క్రీన్ రికార్డింగ్ అయితే పెడతాను. రేటింగ్ ఎలా చూడాలి, ఎక్కడ చూడాలి అని చెప్పేసి స్క్రీన్ రికార్డింగ్ కూడా అయితే పెడతాను. ఒకసారి అయితే చూడండి. రేటింగ్ కూడా 4, 4 or 3, 4, 5 rating ఉన్నవి మాత్రమే ప్రొడక్ట్స్ చూసి మీరు షేర్ చేయండి. ఎందుకు అంటే కస్టమర్స్కి కూడా మంచి రేటింగ్ ఉండి వాళ్ళకు మంచి మనం సెలెక్ట్ చేసి చూపిస్తే వాళ్ళు కూడా ఇంకా కొనడానికి ముందుకు వస్తారు. అదే ఒకవేళ ఫస్ట్ మనం రేటింగ్ లేనిది చూసి మనం ప్రోడక్ట్ షేర్ చేసి వాళ్ళు బై చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్ బాగాలేకపోతే ఇంకోసారి మన దగ్గర కొనాలి అన్నా కూడా వాళ్ళు కొనరు. అందుకోసమే ఫస్టే మీరు నా 4 రేటింగ్ ఉన్నది చూసి మాత్రమే ప్రొడక్ట్స్ అనేది షేర్ చేయండి. ఇది నా అడ్వైస్ మాత్రమే. ఇంకా కింద రివ్యూస్ కూడా అయితే ఉంటాయి. ఒక ప్రొడక్ట్ మీరు సెలెక్ట్ చేసినప్పుడు రేటింగ్ చూసిన తర్వాతకి కింద రివ్యూస్ ఇస్తారు. అంటే బై చేసిన వాళ్ళు రివ్యూస్ పెడతారు కదా, అవి కూడా అయితే ఒక పాజిటివ్ రివ్యూస్ ఉన్నవైతే చూడండి. ఇలా ఆర్డర్ ఇవన్నీ చూసి మీరు ఆర్డర్ చేస్తే ఇంకా ఆర్డర్స్ పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు అయితే ఖచ్చితంగా చూసి మాత్రమే మీరు ప్రొడక్ట్ లింక్ అనేది షేర్ చేయండి. ఇప్పుడు మార్జిన్ ఎలా వేసుకోవాలి అనేది చూద్దాం. ఫ్రెండ్స్, మీషోలో మనీ మార్జిన్ మీదనే అయితే వస్తుంది. అసలు మార్జిన్ అంటే ఏంటిది అంటే, ఇప్పుడు ఒక డ్రెస్ ఉంది, ఇప్పుడు ఈ చున్నీ ఉంది అనుకోండి, స్కార్ఫ్, దీనికి 100 రూపీస్.
అంటే ఎగ్జాంపుల్ 500 రూపీస్ వేసుకోండి. 500 రూపీస్ మీషోలో చూపిస్తే మనం దాన్ని మార్జిన్ 100 రూపీస్ అయితే వేసుకోవాలి. అది ఆ ప్రోడక్ట్ మీరు మార్జిన్ వేసుకొని షేర్ చేసినప్పుడు మీ కస్టమర్స్కి ఆ 500 ప్లస్ మనం వేసుకున్న మార్జిన్ 100 రూపీస్ మొత్తం వాళ్ళకి 600 రూపీస్ అయితే చూపిస్తుంది. అంటే ప్రొడక్ట్ ప్రైస్ 600 రూపీస్ అనేది అయితే చూపిస్తుంది. నేను స్క్రీన్ రికార్డింగ్ కూడా అయితే పక్కన అయితే పెడుతున్నాను, ఒకసారి అయితే చూడండి. అట్లయితే 600 రూపీస్ అయితే వాళ్ళకైతే చూపిస్తుంది. మీరు 100 రూపీస్ మార్జిన్ వేసుకోవాలి. అంటే మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఇప్పుడు ఆ ప్రొడక్ట్ కస్టమర్స్ బై చేశారనుకోండి, మీకు 100 రూపీస్ అయితే ప్రాఫిట్ వస్తుంది. మార్జిన్ అనేది మీరే డిసైడ్ చేస్తారు, కానీ ఎక్కువ మార్జిన్ 100 150 మాత్రమే వేసుకోండి. ఎక్కువ మార్జిన్ వేసుకుంటే మాత్రం మీకు ఆర్డర్ అనేది రాదు. సో రీజనబుల్ మార్జిన్ మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ప్రొడక్ట్ ని ఎలా షేర్ చేయాలి? ప్రొడక్ట్ ని సెలెక్ట్ చేసిన తర్వాతకి షేర్ బటన్ అయితే ఉంటుంది. షేర్ బటన్ ని నొక్కి మీరు ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో అంటే I mean WhatsApp లో షేర్ చేయాలి, వాట్సాప్ లో స్టేటస్ పెట్టాలి అని వాట్సాప్ సింబల్ నొక్కితే డైరెక్ట్ అయితే మీరు షేర్ చేసుకో. ఇంకా వాట్సాప్ తో పాటు ఇన్స్టాగ్రామ్ స్టోరీస్, ఇన్స్టాగ్రామ్ రీల్స్, అంటే మీరు మాట్లాడుతూ కూడా రీల్స్ అనేవి చేసి లింక్ అనేవి పెట్టుకోవచ్చు. డైలీ మ్యాక్సిమం మీరు 5 నుంచి 10 ఆర్డర్స్, 10 ప్రొడక్ట్స్ అయితే షేర్ చేయండి. ఎంత కన్సిస్టెన్సీగా షేర్ చేస్తే మీకు అంత మంచి ఇన్కమ్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు కస్టమర్ అనేది ఆర్డర్ చేసుకున్న తర్వాత ఏమవుతుంది? కస్టమర్స్ ఇప్పుడు మనం పంపించిన లింక్ ఓపెన్ చేసి ఆర్డర్ అయితే చేసుకున్నారు, అంటే ఎగ్జాంపుల్ చేసుకున్నారు అనుకోండి. డెలివరీ, ప్యాకింగ్, రిటర్న్ ఏమైనా Meesho మాత్రమే చూసుకుంటుంది. మీరు జస్ట్ ఏం లేదు, ఫోటో మార్జిన్ వేసుకొని లింక్ షేర్ చేయడం మాత్రమే మీ పని. ఇది ఒక్కటే గుర్తు పెట్టుకోండి. ఇంకా మీరు కాల్ చేయాల్సిన పని లేదు, డెలివరీ టెన్షన్స్ కూడా ఉండదు. జస్ట్ మీరు ఫొటోస్ అంటే ఫొటోస్ లింక్స్ షేర్ చేయడం మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఇప్పుడు మనకు మనీ అనేది ఎలా వస్తుంది? ఇప్పుడు నేను ఫస్ట్ లో అయితే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ అన్ని మీరు మొత్తం అందులో అయితే లాగిన్ అవ్వండి అని అయితే చెప్పాను కదా. అక్కడ మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా అడుగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మొత్తం అయితే Meesho యాప్ లో సెట్టింగ్స్ లో అయితే ఉంటుంది. అందులో అయితే మీరు మొత్తం అయితే సెట్టింగ్స్ లో bank account details, correct details అయితే ఇవ్వండి. IFSC code, మీ నేమ్ అన్ని అయితే అక్కడైతే అడుగుతుంది. నేను ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఎలా పెట్టాలి అనేది స్క్రీన్ రికార్డింగ్ షార్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఒకసారి ఎవరికైనా తెలియకపోతే ఆ వీడియోలో అయితే చూడండి. ఇంకా ఇప్పుడు మీ ప్రోడక్ట్ లింక్ షేర్ చేశారు, వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా మీకు ఇప్పుడు మనీ అనేది ఎలా వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాతకి వాళ్ళకు ఆర్డర్ అనేది ఇంటికి రీచ్ అవుతుంది కదా. రీచ్ అయిన తర్వాతకి అందులో రిటర్న్ పీరియడ్ అనే ఒక డేట్ అయితే ఉంటుంది. ఆ రిటర్న్ పీరియడ్ డేట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే మీకైతే మీ అకౌంట్లో అయితే మీ 100 రూపీస్ ప్రాఫిట్ అయితే ఏవైతే ఉన్నాయో అవి మీ అకౌంట్లో అయితే డైరెక్ట్ పడిపోతాయి. Meesho క్రియేటర్స్ క్లబ్ అంటే ఏంటిది, దాని గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ వాట్సాప్ లో కానీ చాలా మంది కొన్ని లింక్స్ షేర్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ పంపిస్తా డైరెక్ట్ అని చెప్పేసి అలా లింకులు అనేవి మనకు పంపిస్తున్నారు. అవి ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీషోలో ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో విష్ లింక్ అని ఉంటది, దాని ద్వారా ఎలా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో కూడా వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మీషోలో లింక్స్ ఎలా క్రియేట్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. నేను పక్కన స్క్రీన్ రికార్డింగ్ కూడా అయితే పెడుతున్నాను, ఖచ్చితంగా చూడండి. Meesho క్రియేటర్స్ క్లబ్ ఎలా అనేవి చేసుకోవాలి అనేది చెప్తాను. ఏం లేదు, మీరు ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కి అయితే వెళ్ళి ఇన్స్టాగ్రామ్ Meesho క్రియేటర్స్ క్లబ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే అక్కడ Meesho క్రియేటర్స్ క్లబ్ వాళ్ళ పేజ్ అయితే వస్తుంది. దాన్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ బయోలో Meesho క్రియేటర్స్ క్లబ్ లింక్ అయితే ఉంటది, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్ మీకైతే Meesho క్రియేటర్స్ క్లబ్ లో ఎలా లాగిన్ అవ్వాలి అనేది అందులో అయితే ఉంటుంది. ఆ లింక్ అనేది ఓపెన్ చేసి డైరెక్ట్ మీరు క్రియేటర్స్ క్లబ్ లో అయితే జాయిన్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఒకటి చెప్పాలనుకుంటున్నా, అది ఏంటిది అంటే ఫస్ట్ డేనే మనకైతే ల్యాక్స్ లో మనీ అయితే రావు. ఏదైనా చిన్న చిన్న ఇన్కమ్ తోటి అయితే మనం పెద్దగా అయితే అవ్వాలి. ఇప్పుడే ఒక ల్యాక్స్ లో మనీ రావాలి అని అయితే అస్సలే అనుకోకండి. డైలీ మనం ఎన్ని ఫొటోస్ ఎన్ని లింక్స్ షేర్ చేస్తే అంత డబ్బులు మాత్రమే మనకైతే వస్తాయి. ఇది ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి. ఇంకా మనకు డైలీ ఎఫర్ట్స్ అనేవి ఉండాలి, పేషెన్స్ అనేది ఎక్కువగా ఉండాలి. రియల్ వర్క్ చేస్తే రియల్ ఇన్కమ్ అయితే ఉంటుంది. అంటే మనం ఎంత ఓపికతో ఉండి ఆ ఫొటోస్ షేర్ చేయడం, లింక్స్ షేర్ చేయడం చేస్తే అంత ఇన్కమ్ అయితే మనకు వస్తుంది. Meesho క్రియేటర్స్ క్లబ్ లో మనం జాయిన్ అయిన తర్వాతకి ఎలా లింక్స్ క్రియేట్ చేసుకోవాలి అనేది చెప్తాను. కాబట్టి ఇప్పటి వరకు మీకు మీషోలో ఎలా జాయిన్ అవ్వాలి, క్రియేటర్స్ క్లబ్ లో ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా మార్జిన్ వేసుకోవాలి, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో అయితే అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేకపోతే నెక్స్ట్ వీడియో చేసే ముందు మీరు ఏవేవి క్వశ్చన్స్ అయితే నన్ను అడిగారో వాటికి అన్నిటికీ ఆన్సర్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్పిన తర్వాత ఆ వీడియో ఏదైతే విష్ లింక్లో ఎలా మీరు మనీ ఎర్న్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైతే ఇలాంటి మనీ ఎర్న్ చేసుకోవాలి అని ఉంటుందో వాళ్ళందరికైతే ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you. Bye bye.